Varicose veins తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి గ్రహ సంచారంలో ఉన్నటువంటి మార్పుల కారణం చేత ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క మేషరాశి వారికి తృతీయంలో గురువు, పన్నెండవ స్థానంలో శని. అయితే తృతీయంలో ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో విశేషమైనటువంటి మీ యొక్క అన్నతమ్ములు, అక్క చెల్లెలకు సంబంధించి. అయితే గురువు ఎప్పుడైనా సరే మనకు గనక పదకొండవ స్థానంలో ఉన్న, పంచమ స్థానంలో ఉన్న, సప్తమ స్థానంలో ఉన్న విశేషంగా ఆ రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ అక్కడ ఈ యొక్క గురువు వక్రగతి పడుతున్నప్పటికీ మీకు విశేషమైనటువంటి సత్ఫలితాలే పొందవచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి పొజిషన్ ఏదైతే ఉందో ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటే ఫిఫ్టీ పర్సెంట్ బాగుండదు. కమ్యూనికేషన్ పరంగా మీరు ఒకటి మాట్లాడితే అవతల వాళ్ళు ఇంకొకటి అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మేషరాశికి ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఈ యొక్క పంచమ స్థానం అనేటువంటిది దైవికమైనటువంటి కార్యక్రమాలు, చేసేటువంటి పూజాది క్రతువులు, రకరకాలైనటువంటి క్యాలిక్యులేషన్స్తో కూడినటువంటి స్థానం అని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు ఏదైనా ఉన్నా, ఏదైనా ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళాలనున్నా, రిలేషన్షిప్ అంటే తప్పుగానే అర్థం చేసుకోకండి. సాధారణంగా ఒక మనిషిను మనం స్నేహితుడిగా భావించడం, అది ఆడగాని మగగాని. అయితే వారి మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం లేనంత వరకు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే చెడ్డ ఆలోచన వస్తుందో అప్పటి నుండి అన్ని రకాల ఇబ్బందులు మొదలవుతాయి. అయితే కేతు అక్కడ ఉన్న కారణం చేత ఏమవుతుందనంటే, కేతు యొక్క అధిదేవత ఎవరండి? చిత్రగుప్తుడు. కాబట్టి ఆయన విశేషంగా ఏవైనా ధన సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి రావడంలో మనకి ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటారు. అలాగే ఆరవ స్థానంలో శుక్రుడు మరియు సూర్యుడు. సిక్స్త్ హౌస్ అనేటువంటిది మీకు సాధారణంగా పరివర్తన కింద పరిగణలోకి తీసుకోవచ్చు, డిసిప్లిన్ కింద తీసుకోవచ్చు. అంటే డైలీ రొటీన్ లైఫ్స్లో మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ప్రాపర్గా చేయడం, ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఎప్పుడు వస్తాయి, అక్కడ గ్రహ సంచారం బాగాలేకుండా ఉంటే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఆరవ స్థానంలో చూసుకుంటే శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అంత బాగోలేదు. సూర్యుడు బాగానే ఉన్నాడు కాబట్టి ఏవైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఏవైనా సరే ప్రభుత్వ సంబంధితమైనటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు, రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడైతే శుక్రుడు ఇక్కడ ఉన్న కారణం చేత భార్యాభర్తల మధ్యలో పెట్టేటువంటి ఖర్చుకు సంబంధించి కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కానీ వాగ్వివాదానికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగా ఇక చూసుకుంటే ఏడవ స్థానంలో కుజుడు మరియు బుధుడు. కుజుడు ఎప్పుడూ కూడా ఈ ప్లేస్ అనేది అంత సేఫ్ కాదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మేషరాశి వారికి ప్రత్యేకంగా చూసుకుంటే ఇది సెవెంత్ హౌస్. అయితే ఇక్కడ రాశ్యాధిపతి కుజుడు కాబట్టి సెవెంత్ హౌస్లో కూడా కుజుడు సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి అది వీరికంత లాభదాయకంగా ఉండదు. వీలైనంత వరకు కూడా భూ సంబంధితమైనటువంటి, అంటే కొంతమంది రైతులు ఎవరైతే ఈ వీడియోస్ చూస్తూ ఉన్నారో, అంటే మన ఛానల్ చూసేటువంటి వాళ్ళలో రియల్ ఎస్టేట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, భూ సంబంధితమైనటువంటి క్రయ విక్రయ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, రైతులు, చేతి వృత్తులు చేసేవాళ్ళు, కుల వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయోగాత్మకమైన పనులు వద్దు. రెగ్యులర్గా మీరు చేసే పని అంతో ఇంతో ఒక రూపాయి ఎక్కువ తక్కువ మీరు బయటపడతారు, కానీ ఏవైనా ప్రయోగాత్మకంగా చేయాలనుకుంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ బుధగ్రహ సంచారం చేయడం వలన ఇక్కడ బుధుడు మీకున్నటువంటి వ్యాపారం, ఇప్పుడు ఇక్కడ చెప్పాను, ప్రయోగం చేయకుండా ఉంటే వారి వ్యాపారము సరే తక్కువ లాభంతో ముగుస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. పన్నెండవ స్థానంలో శని ఎప్పుడూ కూడా ట్వెల్త్ హౌస్లో శని ఉండడం అనేటువంటి ఖర్చుతో కూడుకుంది. అసలు శనే కాదండి, ఏ పాపగ్రహ సంచారం కూడా చేయొద్దు. అలాగే పదకొండవ ఇంట రాహుగ్రహ సంచారం చేయడం వలన రాహు యొక్క ఆలోచన విధానం ఎప్పుడు కూడా లాభస్థానం, రాహువు కానీ కేతువు కానీ ఒకవేళ శని కానీ ఈ ప్రదేశాల్లో పన్నెండు పది పదకొండు పన్నెండు ఇంట ఉంటే ఏది పూర్తిగా మీ దాకా రాదు. ఫర్ ఎగ్జాంపుల్ పదకొండవ ఇంట రాహు ఉంటే ఏమవుతుందండి అని అంటే మీకు ఎవరన్నా స్నేహితుల దగ్గర నుంచి కానీ సొసైటీ నుంచి కానీ లేదైనా ఏదైనా సరే మీకు ఒక డబ్బు కానీ పేరు కానీ రావాలనుకోండి, పూర్తిగా రాదు. అది ఎక్కడో ఒక చోట ఏదో కోత పడిందా అనేటువంటి విధంగా ఉంటుంది. అలాగే ఈ శని పన్నెండవ ఇంట కూడా ఏం చేస్తాడనంటే అసలు శని ఉన్న టైము ఇప్పుడున్న ప్లేస్ అనేది కరెక్ట్ కాదు. దీని కారణం చేత ఏమవుతుందనంటే మీరు చేస్తున్నటువంటి పనులలో ఏదో ఒక నష్టం, లేకపోతే ఏదైనా సరే అనుకున్న స్థాయి వరకు కూడా ఆ పని రీచ్ అవ్వకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కలగవచ్చు. ముఖ్యంగా అసలు మనం అన్నిటికంటే ఫస్ట్ ఏంటంటే కుజగ్రహం అంటే ఏంటి, అసలు ఈ మేషరాశికి కుజుడికి సంబంధం ఏంటి అంటే మేషరాశిని భూతత్వ రాశి అని అంటారు. ఎందుకంటే మేక మనకు కనిపిస్తూ ఉంటుంది, అది భూమి మీద నడుస్తూ ఉంటుంది కాబట్టి భూతత్వ రాశి అని అంటారు. కానీ కుజుడు రాశ్యాధిపతి కాబట్టి కొన్ని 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 సందర్భాల్లో అగ్నితత్వ రాశిగా కూడా పరిగణలోకి తీసుకుంటారు. వీరికి ఏంటంటే కోపం ఎక్కువ, పూర్తిగా విషయం గురించి వినకముందే దాంట్లో ఏదైనా మనసు కలత చెందించేటువంటిది ఒక మాట వచ్చిందంటే సీరియస్ అయిపోతారు. దానివల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ టైం ఈ టైం పీరియడ్లో బాగా ఉష్ణంతో ఇబ్బంది పడతారు. ఉష్ణము అని అంటే వేడితోని ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వాళ్లకు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా లాభిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అభిషేకం కానీ, సుబ్రహ్మణ్యాభిషేకం అంటే జంట నాగులకి అభిషేకం కానీ, మంగళవారం నాడు గోవుకు ఏదైనా సరే మధుర పదార్థం అంటే బెల్లము కానీ, చక్కెర కానీ, అలాగే ఏవైనా గడ్డి, పచ్చి గడ్డి కానీ వాటికి పెట్టడం వల్ల కూడా విశేషంగా ఉన్నటువంటి దోషములు పోతాయి. అయితే ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ఎవరికైనా పూర్తి జాతకం తెలుసుకోవాలని ఉంది అని అంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. నేనైతే పూర్తిగా అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ఇవ్వడం, మీకు జాతకం గురించి డీటెయిల్డ్గా మాట్లాడడం కూడా జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ రెమెడీస్ చేస్తే మంచిది, ఏ మంత్రం చదివితే మంచిది, అలాగే వీరు ఏ రకంగా లాభిస్తారనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు గోచార రీత్యా మనము అందరికీ సంబంధించి గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని తెలుసుకున్నాం. సాధారణంగా ఏంటంటే మనల్ని కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నటువంటి కొన్ని క్వశ్చన్స్, పోయిన వారము అంతకు ముందు నెలలో ఒక వీడియో చేశాం. దాంట్లో పితృదోషాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అసలు ఎవరికి పితృదోషాలు ఉంటాయని చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే ఇంట్లో అరవై సంవత్సరాలు నిండకుండానే చనిపోతూ ఉన్నారు అలాగే అనుకోండి, అదొకటి కారణం పితృదోషాలకి. ఎవరైనా సరే పిల్లలకు కంటిన్యూగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, అది పితృదోషాలకు కారణం. పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పుట్టే పిల్లలు అసలు పుట్టట్లేదు, పుట్టినా కానీ అంగవైకల్యంతో కానీ ఆటిజంతో కానీ పుడుతున్నారు అనుకోండి, అది కూడా పితృదోషాల్లో కారణమే. భ్రూణ హత్య చేస్తే కూడా పితృదోషమే. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని పెంచేటువంటి ఉద్దేశం లేదు అనుకొని ఎవరైనా సరే ఈ యొక్క అబార్షన్స్ చేయించుకుంటే అది కూడా పితృదోషమే. ఇవాళ రేపు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడము, వాళ్ళ మనస్సును చాలా కఠినంగా బాధ పెట్టడము, తిట్టడము, కొట్టడం లాంటివి చేస్తే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దోషం అనేటువంటిది వస్తుంది, స్త్రీ శాపం అనేది వస్తుంది. అది కూడా ఈ పితృదోషాలకు వర్తిస్తూ ఉంది. అలాగే మాతృదోషం ఉంటుందా, అది ఎలా ఉంటుంది, తల్లి యొక్క మాతృశాపం ఎలా పెడుతుందని అంటారు. తల్లి శాపం పెట్టకపోయినా కన్న తల్లిని సరిగ్గా చూసుకోకుండా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్స్లో వేసిన వారికి కూడా ఈ యొక్క మాతృశాపం లభిస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా గోకర్ణ క్షేత్రంలో విశేషంగా తొమ్మిది రకాలైనటువంటి పూజలతోని ఈ యొక్క దోషములన్నీ తీసేస్తారు. అందులో భాగంగా సంకల్పము, గణపతి పూజ, అలాగే వసు రుద్ర ఆదిత్య ప్రేత ఆవాహన, ఆ తర్వాతకి మోక్షనారాయణ హోమము, మోక్షనారాయణ బలి పూజ, త్రిపిండి శార్దము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే ఈ యొక్క ప్రాయశ్చిత్త తిలా హోమము, సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చేయడం వలన ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఎవరైతే ఈ దోషాలతోని బాధపడుతూ ఉన్నారు, ఇంకా నేను చాలా ఉన్నాయి, దాంట్లో కొన్ని మాత్రమే చెప్పాను. ఆసక్తి కల వారు కాంటాక్ట్ చేయొచ్చు. వారు గోకర్ణ క్షేత్రానికి వచ్చినప్పటి నుండి వారికి ఫుడ్, అకామిడేషన్, పూజ అంతా కూడా మేమే దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అని అంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.